ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అన్నా, ఒక చికెన్ ఫ్రైడ్ రైస్ మంచూరియా తినడానికి.
వెళ్ళి కూర్చోండి భయ్యా.
ఓకే భయ్య. మీ వస్తువు ఏది పోయినా మాదే రెస్పాన్సిబిలిటీ. ఎక్కడికన్నా వెళ్తే మీ వస్తువులకి మాది బాధ్యత కాదు అని చెప్పే ఈ కాలంలో మా వస్తువుకి మీది రెస్పాన్సిబిలిటీ అని చెప్పారు చూడండి, మీరు చాలా గ్రేట్ బ్రో, చాలా గ్రేట్, హ్యాట్స్ ఆఫ్.
అంతే కదన్నా, మా షాపులో ఏదన్నా పోతే నాది రెస్పాన్సిబిలిటీ.
ఎంత అయింది గురు?
Two fifty bro.
Okay. Purse కనపట్లేదు అన్నా, నా పర్స్ కనపట్లేదన్నా.
బయట ఎక్కడన్నా పడిపోయిందేమో.
ఆహా, వచ్చేటప్పుడు కూడా తీసుకొచ్చానన్నా, ఎక్కడో పోయింది కనపట్టలేదు. హలో గురు, ఇంత సీరియస్గా పర్స్ పోయిందని చెప్తుంటే ఫోన్ చూసుకుంటావేంటి?
అక్కడ చూడు సీసీ కెమెరా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కెమెరానా? ఓడి అమ్మ జీవితం.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
నాకు దేనికి న్యాయం చేయాలో అసలు అర్థం కావట్లేదురా.
ఏమైందిరా?
మొన్న తాగితే లివర్ పోతుంది, అదే మొన్న తాగకపోతే ఫ్రెండ్షిప్ పోతుందిరా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అరే పృథ్వీ, దారా బయటికి వెళ్దాం.
లేదురా, నేను నీతో తిరగాలనుకోవట్లేదు. కెరీర్ మీద ఫోకస్ చేసి ఏ యూపీఎస్సీ ఐపీఎస్ కొట్టేద్దాం అనుకుంటున్నాను.
అవునా, రెండు వేల రూపాయలు క్యాష్ ఉన్నాయి, అలా ముంతాగి సినిమాకి వెళ్దాం అనుకున్నాం కదరా.
అరే అరే తొందరగా పద, సినిమాకి టైం అవుతుంది. సినిమా చూసి ముందాగి డిచ్ అయిపోదాం.
ఇంకెవడుంటాడు జనమందరిలో తానొకడే కాడు.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అరే మావ, అర్జెంటుగా ఐదు వందలు కావాలరా మావ, చాలా అర్జెంట్ రా.
అంత అర్జెంటా? మళ్ళీ ఎప్పుడు ఇస్తావు?
నువ్వు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇస్తారా?
షోరా?
Sure, hundred percent.
ఇదిగో తీసుకో.
Thanks మావా, thank you so much, thank you so much. అదేంట్రా అప్పుడే తీసుకున్నావు?
నేను అడిగినప్పుడు ఇచ్చేస్తానుగా, అందుకే ఇప్పుడే కావాలి.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అరే ఈసారి ఎవరన్నా అమ్మాయి కనపడితే నన్ను మాత్రం పిలవకరా చూడు అని.
ఓకే మావా.
అబ్బా సాయిరామ్, లాస్ట్ టైం తో పోలిస్తే ఈసారి దెబ్బలు తక్కువే తగిలినాయి. అబ్బా ఎక్కరా వెళ్దాం.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
సడన్గా టీవీ ఆఫ్ చేసి ఆన్ చేస్తే నాకంతా మంచి జరుగుతుంది, ఇంకేం కాదు నాకు. అమ్మా అమ్మయ్య, వెంటనే ఆన్ అయిపోయింది, నాకేం కాదు, సేఫ్.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఆ బేబీ ఇంట్లో ఎవరు లేరన్నా వస్తున్నాను అక్కడికి.
యా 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 జై బాలయ్య బాలయ్య.
వచ్చేస్తున్నా బేబీ.
అబ్బా
నీ హే ఏంట్రా కళ్ళు కనపడతలేదా?
సారీ బ్రో, తప్పు నాదే, సారీ.
ఏంట్రా కళ్ళు కనపడట్లేదా? ఏంట్రా కళ్ళు కనపడట్లేదా?
మా ఏరియాలోకి వచ్చి నన్నే అంటావా? దారా చూసుకుందాం.
తారా చూసుకుందాం.
ఈ నిజంగా వచ్చాడేంటి?
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
బాలయ్య బాలయ్య గుండెల్లో గోలయ్య. నేను సేఫ్గా నా ఫ్లోర్కి రీచ్ అవ్వాలంటే ఇక్కడున్న నీ లిఫ్ట్ బటన్లు నొక్కాలి. అమ్మయ్య నొక్కేసా, నేను సేఫ్గా రీచ్ అవుతా నా ఫ్లోర్కి.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అరే అరే ఆయన చూసావా? ఇన్ని ఆర్డర్ ఇచ్చి తినకుండా జేబులో చేపెట్టుకుని దాని నుంచి ఓ తెగ ఫోన్ మాట్లాడుతున్నాడు. బాగా రిచ్ అనుకుంటా.
అవును రోయ్, చూడ్డానికి రియల్ ఎస్టేట్ లా ఉన్నాడు, రిచ్ అనుకుంటా. అరే అర్జెంటుగా రెండు వందలు పంపిరా, నేను ఒక అమ్మాయిని ఫాలో అవుతూ వచ్చాను. అదేమో ఏదో ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో దూరింది. దాన్ని ఏదో ఇంప్రెస్ చేద్దామని ఆడి ముందు బిల్డప్ కొద్దీ ఒక ఐదు బిర్యానీలు పార్సిల్ అనేసాను రా. అదేమో కోక్ తీసుకుని వెళ్ళిపోయిందిరా. ఆడు పార్సిల్ కట్టేసి నా అంకే చూస్తున్నాడు రా, అర్జెంటుగా డబ్బులు పంపిరా ప్లీజ్ రా.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అన్నా ఎంత అయింది? Two twenty. అరే టూ ట్వంటీ అయిందంట్రా.
అయితే ఇచ్చే అన్నా.
అరే నా దగ్గర ట్వంటీ రూపీస్ మాత్రమే ఉన్నారా.
సర్లే అన్నా, నేను నీకు టూ హండ్రెడ్ ఫోన్ పే చేస్తా.
ఓకేరా అయితే. అమ్మయ్య రెండు వందలు సేవ్ చేసాం, అయిపోయిందిరా.
నేను ఇంకా సెండ్ చేయలేదన్నా నీకు.
మాటికిచ్చే మాటికిచ్చే మాటికి.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అన్న ఎంత అయింది?
టూ హండ్రెడ్ భయ్యా.
ఫోన్పే చేస్తాను భయ్యా.
అయ్యో ఫోన్పే లేదన్నా.
ఫోన్పే లేదా? నా దగ్గర క్యాష్ లేదే. సరే నేను వెళ్ళి ఎక్కడికన్నా క్యాష్ తీసుకొస్తాను.
ఓకే అన్నా.
అన్న ఒక టూ హండ్రెడ్ ఫోన్పే చేస్తాను, క్యాష్ ఇస్తారా కొంచెం?
ఆ లేదు తమ్ముడు.
అన్న టూ హండ్రెడ్ ఫోన్పే చేస్తా, క్యాష్ ఇస్తారా?
లేవమ్మా.
బ్రో నేను మీకు టూ హండ్రెడ్ ఫోన్పే చేస్తాను, కొంచెం క్యాష్ ఇస్తారా?
Okay bro.
Okay thank you bro, thank you so much. అయిపోయింది బ్రో. ఇదిగో అన్న నీ రెండు వందలు. ఇంత పెద్ద షాప్ మెయింటైన్ చేస్తున్నావు, ఒక ఫోన్పే ఒక జీపే ఏదో ఒకటి పెట్టుకోవాలి కదన్నా. అయినా ఈ కాలంలో క్యాష్ ఎవడు పెట్టుకు తిరుగుతున్నాడు?
ఫోన్పే లేదు అన్నా, పేటిఎం హై అన్నా.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
నన్ను దూరుతా. అన్న హాఫ్ లీటర్ థమ్స్అప్ ఎంత?
Forty rupees.
ఒకటి ఇవ్వండి. దీంతో పాటు ఇంకో చిన్నది కూడా తీసుకుందాం, సరిపోయిద్ది. అన్న ఆ ట్వంటీ రూపీస్ థమ్స్అప్ ఇంకోటి ఇచ్చారా?
అన్నా డబ్బులు.
హాఫ్ లీటర్ థమ్స్అప్ ఎంత?
నలభై.
ఫిఫ్టీ ఇచ్చానా? మరి చిన్న థమ్స్అప్ ఎంత?
ట్వంటీ.
పది ఇచ్చానా? రెండు కలిపితే ఎంత?
అరవై.
సరిపోయిందా? అమాయకులు దొరికితే మోసం చేద్దాం అనుకుంటారు ఏంటో మరి.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
రేయ్ చెప్పే జాగ్రత్తగాను, అది క్లచ్, ఇది బ్రేక్, కింద ఇంకో బ్రేక్ ఉండిద్ది, ఓకేనా? ఇప్పుడు నువ్వు స్పీడ్గా వెళ్తున్నావు, ఒక అమ్మాయి ఎదురొచ్చింది, అప్పుడు ఏం కొడతావు?
కన్ను కొడతా.
ఎందుకురా ఎందుకురా చదువుకున్నా? మీ బాబు అంత ఎట్టు సంపాదించి చదివితే నువ్వు ఇయ్యా నేర్చుకున్నా.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
రేయ్ రే నిన్నరా, నువ్వు ఇంకా తను తలుచుకుని బాధపడుతున్నావురా. తను ఎప్పుడు మోహన్ అయిపోయిందిరా, నువ్వు కూడా మోహన్ అవరా.
హే అదో పెద్దది, ఇంకా నేను దాన్నే తలుచుకుంటూ బాధపడతానారా? అయినా నేను దాన్ని ఎప్పుడో మర్చిపోయా.
ఓహో రే గర్ల్ ఫ్రెండ్ వచ్చిందిరా.
రేయ్ అయినా తను ఇక్కడ లేదులేరా.
ఎలారా వెనక్కి తిరిగి చూడకుండా అలా ఎలా చెప్పావురా?
అదా తను విజయవాడలో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందిరా, పొద్దున్నే స్టేటస్ పెట్టింది, అది చూసి చెప్పా.
థూ, నువ్వు ఇంకా మారవురా నాయన.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఇవాళ నవంబర్ ఫోర్టీన్త్ చిల్డ్రన్స్ డే. మన చిన్నప్పుడు మన అందరం lemon and spoon, kho kho, kabaddi, లో సైక్లింగ్ ఇలా ఎన్నో ఆటలు ఆడుకున్నాం. ఆ స్కూల్ రోజులే వేరు.
ఆయన ఎలా ఉన్నావు?
హే హాయ్రా రాజు, నువ్వేంటిలా?
మా పిల్లోని ఇంటికి తీసుకెళ్దామని వచ్చానన్నా. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అన్నా?
అదా ఇవాళ చిల్డ్రన్స్ డే కదా, స్కూల్లో బూందీ లడ్డు ఇస్తారని ఇక్కడికి వచ్చా. అర్రే స్కూల్ బెల్ కొట్టారు, నేను వెళ్ళి తెచ్చుకుంటా, మళ్ళీ అయిపోతాయేమో.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
రేపొద్దున అర్జెంటుగా పదిహేను కిలోలు చికెన్ పంపించండి.
అన్నా మొత్తం ఎంత అయిందన్నా?
రెండు యాభై అయింది.
ఓకే అన్న. ఫోన్పేలో మీకు రెండు వందల యాభై స్వీకరించబడ్డాయి.
ఆ మిషన్ పనిచేసి వారం అవుతుందిరా.
అమ్మని దొరికిపోయా.
అయిపోయింది బతికి అయిపోయింది నీకు ఈ రోజంతా.
తొందరగా తో, బయట కస్టమర్లు వెయిట్ చేస్తున్నారు, ప్లేట్లు కావాలి.
అన్న రెండు నిమిషాలు వచ్చేస్తానన్న. చీ శుభ్రంగా అమౌంట్ కొట్టేసిన పోయేది. వస్తున్నా అన్న.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఏం స్టైల్ చేద్దామన్నా?
అన్నా నాకు మగధీరాలో రామ్ చరణ్ హెయిర్ స్టైల్ కావాలన్నా. ఈ సైడ్ ఇదంతా జూనియర్ ఎన్టీఆర్ ఉన్నట్టు ఉండాలి. ఈ వెనకాల మొత్తం ఆర్యా టూలో అల్లు అర్జున్ లా కావాలన్నా, అంతే.
ఓకే అన్న, కుమ్మేద్దాం.
అన్న ఇటు ఒక అరెకరం ఎగిరిపోతుంది, ఇటు ఇంకో అరెకరం కూడా ఎగిరిపోతుంది, ఈ పైన ఇప్పుడిప్పుడే ఎగిరిపోతుంది అన్న. ఇవన్నీ కవర్ చేసి ఒక మంచి హెయిర్ స్టైల్ చేయన్న చాలు.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
గురు హాయ్. ఇదేంటి తిరిగి హాయ్ కూడా చెప్పలేదు? ఎవరు చూడలేదు కదా. అసలు ఎదురుగుండా లేడీస్ హాస్టల్ ఉంది, వెనకాల కస్టమర్లు ఉన్నారు.
హాయ్ బ్రో. అమ్మని చూడలేదండి, మనల్ని ఎవరో చూడలేదుగా. వెళ్ళిపోదాం.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అన్నా అన్న అమ్మాయి చూడడానికి భలే ఉందన్నా.
రేయ్ ఫ్రెండ్ గాడికి యాక్సిడెంట్ అయ్యి ఐసీయూలో ఉంటే అమ్మాయి చూడు భలే ఉందని అంటావేంట్రా? రేయ్ నిజంగా బాగుందా?
అన్నా నిజంగా అన్న మస్తుంది.
అవునా, ఫ్రెండ్ గాడిదే ఉందిలే బొక్క, అమ్మాయి ఇంపార్టెంట్ మనకి.
అన్న అన్న అటు వెళ్తుంది అటు వెళ్తుంది చూడు చూడు.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
బ్రో హాయ్ బ్రో, మేము ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తున్నాము, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగొచ్చా?
అడగండి బ్రో.
మీ ప్రేమకి ఎవరన్నా అడ్డొస్తే మీరు ఏం చేస్తారు?
పగల కొట్టుకుంటూ వెళ్ళిపోతా బ్రో.
అది ఎలా బ్రో?
ఎలాగంటే నేను జేసీబీ డ్రైవర్ బ్రో.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
బ్రో ఒక ఫైవ్ హండ్రెడ్ చేంజ్ ఉన్నాయా?
లేవు భయ్యా.
లేవా? బ్రో అక్కడే ఉన్నాయి కదా, ఇవ్వచ్చు కదా.
మీకు ఇస్తే మిగతా కస్టమర్లకి ఏమి ఇవ్వాలి?
అయితే ఆ థమ్సప్ ఇవ్వరా ఒకటి? అది ఇప్పుడు ఇవ్వకుండా ఎలా ఉంటావో నేను చూస్తాను రా. ఇప్పుడైతే ఇవ్వాలిగా చేంజ్, ఇవ్వు.
ఈడు పని చెప్తానుండు. తీసుకోరా తీసుకో, నీకు కావాల్సిన చేంజ్ తీసుకో, మొత్తం తీసుకో.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అరే ఇక్కడ బిర్యానీ చాలా బాగుంటుంది అంటారా, దా తిందాం.
అరే నా దగ్గర డబ్బులు ఎక్కడిరా?
నీ చేతిలో ఉన్న ఫోన్ ఎంతరా?
ఐఫోన్ సెవెంటీన్ ఎయిర్ మావా, లక్ష ఇరవై వేలు మొన్నే కొన్నా.
ఆ వాచ్ ఎంతరా?
ఈ వాచా? టైటాన్ మావా, స్పెషల్ ఎడిషన్, జస్ట్ నలభై వేలే.
ఇంతకు నువ్వు వేసుకున్న షూ కాస్ట్ ఎంత?
నైకీ షూస్ మొన్న మా తమ్ముడు యూకే నుంచి వస్తే తీసుకొచ్చాడు మావా, వెయ్యి పౌండ్లు అంతే.
అరే మావా, నువ్వు ఇంత పేదరికంలో ఉన్నావో నాకు ఇప్పటి వరకు తెలియదురా. నీకు ఎప్పుడన్నా లక్ష కావాలంటే చెప్పు, అప్పు చేసి మరీ ఇస్తా, ఓకేనా?
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఏంట్రా డల్గా ఉన్నావు?
మా అమ్మ నీకు సంబంధాలు చూడలేను, నువ్వే ఎవరో ఒకరు సెట్ చేసుకో అని అంటుందిరా.
మరి ఇంకేరా, హ్యాపీగా ఏదో ఒక అమ్మాయిని సెట్ చేసుకోవచ్చుగా.
నాకు అలారంలో ఏం పిఎం సెట్ చేసుకోవడమే సరిగ్గా రాదురా, అలాంటిది
నేను అమ్మాయిని ఎక్కడ సెట్ చేసుకోగలనురా?
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
రోడ్డు కూడా బాగాలేదు, కారుకి ఇప్పుడు ఏమన్నా అయిందనుకో బోల్డు డబ్బులు ఖర్చు పెట్టాలి. ఎందుకులే, అది బండి చాలు మనకి సేఫ్.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఈ రెండు రాళ్ళలో ఏ ఒక్కరైనా ఆ చెట్టుకి తగిలితే నా ఫ్రెండ్ గాడు వాడు గర్ల్ ఫ్రెండ్ ఇద్దరు బ్రేకప్ అవ్వకుండా హ్యాపీగా ఉంటారు. <laughs> నేను రాయి వేయాలి కదరా, నువ్వు కూడా నాలాగా సింగిల్గా సావు.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఈ వాటర్ బాటిల్ని కనుక నేను ఇంటి వరకు తన్నుకుంటూ వెళ్తే నాకు ఖచ్చితంగా గర్ల్ ఫ్రెండ్ వస్తుంది. అమ్మాయ్యా ఇంటికి వచ్చాం, నాకు ఖచ్చితంగా గర్ల్ ఫ్రెండ్ వస్తుంది.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
బ్రో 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 మేము ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తున్నాము. ఇప్పటికిప్పుడు మీ బెస్ట్ ఫ్రెండ్ పోలీసులు అరెస్ట్ చేస్తే దానికి రీజన్ ఏమై ఉంటుంది?
ఖచ్చితంగా అమ్మాయి విషయం అయి ఉండిద్ది బ్రో. ఆడి పెద్ద బోకు నా కొడుకు బ్రో. ఆంధ్ర తెలంగాణ పోలీసులు వాడిని అరెస్ట్ చేసి చాలా మంది అమ్మాయిల జీవితాలు కాపాడినందుకు thank you so much sir, జై హింద్.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఎంత బ్రో?
ఏం తీసుకున్నారు బ్రో?
రెండు చికెన్ ఫ్రైడ్ రైస్, ఒక చికెన్ మంచూరియా, ఒక chicken sixty five.
Sixty nine sixty nine లేకపోయింది. ఇప్పుడు వీడికి ఎంత చెప్పాలి? చిన్నప్పుడు మా అమ్మ బెండకాయ కూర పెడితే తినలేదు, దాని ఎఫెక్టే అంటావా? ఈడేమో ఇలాగే చూస్తున్నాడు. నీకు లెక్కలు రాకుండా షాప్ ఎందుకు పెట్టావురా అని అడుగుతాడేమో. మా షెఫ్ గాడు, ఆ పక్కనున్న ఇద్దరు అమ్మాయిలు అలాగే చూస్తున్నారు. నా జీవితం అయిపోయిందా అంతేనా? ఎంబీఏ చదివి ఏం బతుకురా ఇది అంటారా? అందరు నన్నే చూస్తున్నారు. పరుగు పోయిందా? షట్టర్ మూసుకుని వెళ్ళిపోవాలా? ఇంకా నా జీవితంలో మనం తలెత్తుకోలేనా? దేవుడా.
భయ్యా టోటల్ త్రీ సిక్స్టీ ఫైవ్.
Three sixty five bro.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
త్రిగుణ నదు తా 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 తా. ఆ కనిపించే రెడ్ కలర్ కార్ని ఊపిరి గట్టిగా బిగపట్టి వెళ్ళి పట్టుకున్నానంటే నా ఫ్రెండ్ గాడికి బ్రేకప్ అయిపోయింది. అమ్మాయ్యా, అమ్మా అమ్మా పట్టేసుకున్నా, వాడికి బ్రేకప్ అయిపోయినట్టే. Good luck good luck good luck. ఆ కనిపించే చెట్టు కొమ్మను కనుక నేను ఎగిరి పట్టుకుంటే మా నాన్న నాకు ఎగ్జామ్లో మార్కులు తక్కువ వచ్చినా నన్ను ఏమనరు. అమ్మా అమ్మా, మా నాన్న ఏమనరు, అంతా గుడ్ లక్కే.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
బ్రో, మేము తుస్ అనే యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తున్నాం. మిమ్మల్ని కొన్ని క్వశ్చన్లు అడగొచ్చా?
అడగండి బ్రో.
మీరు ఇప్పటి వరకు జీవితంలో అనుభవించిన కొన్ని విషయాలు మాకు షేర్ చేసుకుంటారా?
నేను అరవై ఏళ్ళకి అనుభవించాల్సినవన్నీ ఇరవై ఐదు ఏళ్ళకే అనిపించా బ్రో. ఒకటే నడుం నొప్పి, పొద్దున్నే లేవంగానే మెడ పట్టేసిద్ది బ్రో. దూరం నుంచి ఎవరన్నా వచ్చినా కళ్ళు సరిగ్గా కనపడతలా, ఎవరు వస్తున్నారు ఏంటో కూడా తెలియట్లేదు బ్రో. జుట్టు ఊడిపోతుంది, పొట్టొచ్చేస్తుంది, నాకు తెలిసి బీపీ షుగర్ కూడా వచ్చేసి ఉంటాయి బ్రో.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అరే, సినిమాలో ఇంత కష్టపడి ట్రై చేస్తున్నావు కదా, రేపు నీకు బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చి నీ యాక్టింగ్కి ఇన్స్పిరేషన్ ఎవరంటే ఏం చెప్తారా?
నేను ఇంత బాగా యాక్ట్ చేయడానికి కారణం నా ఎక్స్. ఎందుకంటే తను నా ముందు చేసిన పర్ఫార్మెన్స్లో వన్ పర్సెంట్ నేను చేస్తేనే నాకు సైమా అవార్డు వచ్చిందంటే నా నెక్స్ట్ సినిమాకి ఖచ్చితంగా ఇంకొక పర్సెంట్ ఎక్కువ యాక్ట్ చేస్తాను. ఖచ్చితంగా నాకు ఆస్కార్ అవార్డు వస్తుంది.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అరే మావా, హైవే మీద యాక్సిడెంట్ అయి పడిపోయి ఉన్నాను రా, నువ్వు అర్జెంటుగా బండేసురారా.
అవునా, వస్తున్నా నాగరా.
అరే ఇంకెంతసేపు రా?
అరే ఇక్కడ ఒక అమ్మాయిని చూశాను, భలే ఉంది. పది నిమిషాలు ఆగు, నెంబర్ తీసుకుని వచ్చేస్తా. అయినా నా కోసం పది నిమిషాలు కూడా ఆగలేవారా? నెంబర్ తీసుకుని వస్తానే లోపల వస్తావా?
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
బేగం, ఇంతకీ మనం పెళ్ళెప్పుడు చేసుకుంటున్నాం?
నీది నాది షాది అవ్వదు రాహుల్, ఎందుకంటే మీది వేరే మతం, మాది వేరే మతం.
బేగం. రాధా, ఇంతకీ మనం పెళ్ళెప్పుడు చేసుకుందాం?
నీకు నాకు పెళ్ళవ్వదు రాహుల్, ఎందుకంటే మీది వేరే కులం, మాది వేరే కులం.
కరిగిపోయాను కర్పూర వీణలా, కలిసిపోయా.
రాధా.
Hey baby.
Hi నాన్న.
ఇంతకీ మనం పెళ్ళెప్పుడు చేసుకుంటున్నాం?
రేపే చేసుకుందాం.
ఓ టుమారో? ఓ ఓకే ఓకే. సర్లే కానీ ఒకసారి నీ ఇన్స్టా పాస్వర్డ్ ఇవ్వు.
చిచ్చి, నువ్వు ఇంత ఎదవ అనుకోలేదు, ఇంత సైకో అనుకోలేదు, ఇంత శాడిస్ట్ అనుకోలేదు. Let's breakup. చీ.
అది నా పిల్లరా, బ్రేకప్
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అరే ఇవాళ గుళ్ళో దర్శనం బాగా జరిగింది కదా?
అవునరా.
ఇంతకీ దేవుణ్ణి ఏం కోరుకున్నారా?
నేనేం కోరుకున్నా జరగవురా. అందుకే నా ఎక్స్ జీవితాంతం సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నాను రా.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఇందాక నుంచి ఈడేంటి అలాగే చూస్తున్నాడు? వీడికి కూడా కాల్చాలని ఉందా పాపం? పాపం మీ తమ్ముడు ఇందాక నుంచి అలాగే చూస్తున్నాడు. కాల్చుకోవడానికి కొన్ని టపాకాయలు ఇద్దాం. ఏంటి తమ్ముడు ఇందాక నుంచి అలాగే చూస్తున్నావు? నీకు కూడా కొన్ని టపాకాయలు కావాలా? తీసుకో.
అనా లోపల మా పిల్లాడు పడుకున్నాడు, కొంచెం పక్కెళ్ళి ఆడుకున్నా పో.
మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అబ్బా సాయిరామ్.